ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీవి న్యూస్. వైసీపీ నాయకులపై కక్ష సాధింపు తగదు, ఎల్లవేళలా ఈ ప్రభుత్వం ఉండదు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆగ్రహం. వైసీపీ నాయకులపై వేధింపులు సరికాదని రాష్ట్ర subordinator committee chairman, Mandapeta Y C P incharge M L C Thota Trimurthulu హెచ్చరించారు. మండపేట నియోజకవర్గం రాయవరం మండలం చెల్లూరు గ్రామ శివారు వ్యవసాయ నిమిత్తం రైతు పాలిక శ్రీను మట్టిని చదును చేసుకుంటున్న వాహనాలు సీజ్ చేయటం దారుణమని చెప్పారు. చెల్లూరులో తన పొలాన్ని చదును చేసుకుంటే ట్రాక్టర్లను తహసీల్దార్ సీజ్ చేయటంపై ఎమ్మెల్సీ తోట ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు టీడీపీ చెప్పు చేతల్లో నడవటం సరికాదన్నారు. ఎల్లకాలం ఒకే ప్రభుత్వం ఉండదని హెచ్చరించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో స్కూళ్లకు దగ్గరగా ఉన్న వైన్ షాప్ తొలగించి గ్రామ శివార్లో ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఈ రైతు పొలంలో మట్టి దిమ్మ వే మట్టి దిమ్మ వేశారన్నారు. ఇప్పుడు ఈ మట్టిని వ్యవసాయ నిమిత్తం చదును చేస్తుంటే కక్ష ఏమిటని ప్రశ్నించారు. కేవలం వైసీపీ నాయకుడని వాహనాల్ని తహసీల్దార్, వీఆర్ఓలు సీజ్ చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. మండపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు టీడీపీ నాయకులు ఏ విధమైన ఆటంకాలు కలిగించినా వైసీపీ పార్టీ తరఫున తాము అండగా ఉంటామని ఎమ్మెల్సీ తోట స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈటీ గారు, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, ఎప్పుడు ఎండ ఉండదు, ఎప్పుడు వాన ఉండదు. ఈ ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచనలు సరే చూద్దాం కానివ్వండి. ఇప్పుడు మనం చెల్లూరులో పాలికి శ్రీనివాస్ అని చెప్పేసి అతని పొలంలో ఉన్నాం. ఇక్కడ ఈ పొలంలో అతను వ్యవసాయం చేసుకునే నిమిత్తం, పామాయిల్ తోట వేసుకునే నిమిత్తం ఇక్కడ ఉన్నటువంటి దిబ్బగా ఉన్నటువంటి మీరు విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఒక మట్టి దిబ్బ ఉంటే ఇది తీసేసి చేను చేసుకుందాం, చదును చేసుకుందాం అనేటువంటి ఉద్దేశంలో నిన్న ఒక మిషన్ పెట్టి ఆ ఈ మట్టి తీసేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే ఎవరు ఇతను వచ్చి ఈ పాలి శ్రీనివాస్ అన్న అతను జిల్లా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి బీసీసీఎల్ అధ్యక్షుడు. ఇతని మీద కక్ష సాధించాలనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి ఒక ఎంఆర్ఓ గారు, విఆర్ఓలు, పోలీసు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మిషన్ సీట్ చేస్తాం, లారీలు సీట్ చేస్తామని చెప్పేసి, ఒక లారీయే లారీ సీట్ చేస్తామని చెప్పేసి వచ్చి దౌర్జన్యంగా ఇతని పని ఆపించారు.
అంటే ఈ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు అంటే ఇదేమన్నా బ్రిటిష్ పరిపాలనలో ఉన్నామా, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఈరోజు ఇతను సొంత చేలో పనిచేస్తున్నారు. మీరు విజువల్స్ అన్ని చూడొచ్చు, ఎంత మెరకుందో. ఈ మెరకేయటానికి గల కారణం కూడా ఇదంతా కూడా ఇతని గతంలో ఉడుపు చేను ఇది. ఈ చేన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడో బ్రాందీ షాపులు అనేటువంటి జనావాసంలో కాకుండా జనం ఊరవతలు ఉండాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారంగా బ్రాందీ షాప్ పెట్టే నిమిత్తం కప్పెట్టారు ఇక్కడ. దానికి కూడా కారణం బ్రాందీ షాప్ అప్పట్లో చెల్లూరు ఊరు మధ్యగా ఉండేది. చెల్లూరు ఊరు మధ్యలో స్కూల్ పిల్లలు వెళ్తున్న, బస్తీకి జనం వెళ్తున్న, ఆడవాళ్ళు వెళ్తున్న భయంకరమైనటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండేది. నేను ఒక రోజు నట్టు వెళ్తూ చూసి ఈ బ్రాందీ షాప్ ఇక్కడ తీసేయాలని చెప్పేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తోటి, కలెక్టర్ తోటి, వీళ్ళందరితోటి మాట్లాడి ఆ బ్రాందీ షాప్ మార్పించాం. ఆ క్రమంలో ఊరికి ఒక రెండు కిలో కిలోమీటర్ రెండు కిలోమీటర్లు యువతల ఇటు వెంటూరు, ఇటు చెల్లూరు, ఇక్కడ ఇల్లు లేవు, ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే జనం లేనటువంటి చోట ఉండాలన్నారో ఇక్కడ పెట్టారు ఈ బ్రాందీ షాపు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఊళ్ళో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పెట్టుకున్నారు. పట్టుకెళ్ళి పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మీరు ఎక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు వేసినటువంటి దెబ్బ తీసేసి ఊడుపు చేంజ్ చేసుకుందాం అనేటువంటి ప్రయత్నం మరి ఈ రైతు చేస్తుంటే ఎంఆర్ఓలు, విఆర్ఓలు ఇదేదో దేశద్రోహం నేరం కింద వచ్చి ఇతన్ని అరెస్ట్ చేయటానికి, లేకపోతే ఈ లారీలు తీసుకెళ్ళటానికి మైనింగ్ పర్మిషన్ లేదనేటువంటి చెప్తున్నారు. మైనింగ్ పర్మిషన్ అంటే ఎవరివ్వాలి మైనింగ్ పర్మిషను? ఒక రైతు తన పొలంలో పని చేసుకోవడానికి మైనింగ్ పర్మిషన్ తీసుకోవాలా? మీరు దోసుకు తినేటువంటి వాటికి మైనింగ్ పర్మిషన్ అక్కర్లొద్దు. గ్రావులు తోలేస్తున్నారు, ఇసుక తోలేస్తున్నారు, మట్టి తోలేస్తున్నారు. నిన్న కాక మొన్న ఈ గ్రామంలో జరిగినటువంటి కాలగొట్లు పనిచేస్తుంటే ఆ కాలగొట్లు తీసేసినటువంటి మట్టి అంతా తీసుకెళ్లి మీరు వేరే చోట తెలుగుదేశం పార్టీ నాయకులు పొలాల్లో తోలుకున్నారు. మేము దాన్ని అభ్యంతరం పెట్టట్లేదు. ఒక రైతుకి అతను వ్యవసాయ నిమిత్తం చేసుకునేటువంటి పనులు అవన్నీ. ఇది ఏమి నేరం చేసేసారని చెప్పేసి ఇక్కడ అంటే మీరు కక్షాదింపు చర్యలు అయ్యి అధికారులకి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. సార్, మీరు మనకు జీతం ఇచ్చేది ప్రభుత్వాలు, తెలుగుదేశం పార్టీలు కాదు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా కొంత మేరకు ఆ అధికార పార్టీకి కొంత సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఉంటారు ఏ అధికారైనా. కానీ వాళ్ళు చెప్పారని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, ప్రతిపక్ష నాయకుల్ని తొక్కిపెట్టేటువంటి విధానం చేస్తే ఇది జరుగుతుందని చూస్తూ ఊరుకుంటామని మాత్రం మీరు అనుకోకరొద్దు. ఏంటి దుర్మార్గం ఏంటి, ఈ అన్యాయం ఏంటి, ఏం చేయడం చేసేటువంటి నేరం ఏంటి ఇక్కడ? ఈ విధమైనటువంటి విధానాలు అంటే మీరు రైతు తన పొలంలో మట్టి తీసుకోవడానికి ఎవరి పర్మిషన్ కావాలి? మీరు ఆ విధమైనటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి, మైనింగ్ వాళ్ళు వచ్చి సీట్ చేస్తారంటున్నారు. ఇది మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి ప్రతి రైతు తన పొలంలో తన పని చేసుకోవడానికి మెరక పొలాలు తీసుకుని చేనంతా సదును చేసుకోవటం అనేటువంటిది రైతు వ్యవసాయ నిమిత్తం చేసుకునేటువంటి పనులు. ఈ పనులు చేసుకోవడానికి మీకు ఎవరి దగ్గర రాష్ట్రపతి దగ్గర నుంచి పర్మిషన్ కావాలనేటువంటి విధంగా మీరు దుర్మార్గమైనటువంటి విధంగా మాట్లాడుతున్నారు. మేము ఇవాళ చెప్తున్నాం, నేను రేపు అసెంబ్లీకి వెళ్తున్నాం. ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత నేను వచ్చిన తర్వాత ఇక్కడ మిషన్లు పెట్టి ఇదంతా వ్యవ ఇతను వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సిన విధంగా పనిచేస్తాం. మీకేమన్నా చేయదలుచుకుంటే వచ్చి మమ్మల్ని అందరిని అరెస్ట్ చేయండి, మీరు వచ్చి పని చేయండి, చేసుకుంటారు ఇక్కడ. ఇది మంచిది కాదు. ఈ పరిపాలన అనేటువంటిది బ్రిటిష్ పరిపాలన తలదనేటువంటి విధంగా ఉంది ఇక్కడ. ఆనాడు బ్రిటిష్ వారు పరిపాలించేవారు, దాని వారసులుగా వచ్చినట్టున్నారు మీరు ఇక్కడికి ఈ పరిపాలన చేయడానికి. ఇవాళ ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇది మంచి విధానం కాదు. ఎప్పుడు ఒకే పరిపాలన ఒకే పార్టీ అధికారంలో ఉంటుందనేటువంటిది అనుకోకండి మీరు. కక్ష సాధింపు చర్యలుగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్ పార్టీని టార్గెట్ చేసి మీరు నిర్వీర్యం చేయాలని చెప్తే మీరు ఎంత గట్టిగా కొడితే అంత ఎత్తులు ఎగిసేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో దీనికి మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి కానీ, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి అందరికీ చెప్తున్నాం, మీరు పైనుండి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఈ సంఘటన నేను మీద నేను ఆర్డీఓ రాజమండ్రి ఆర్డీఓ గారితో మాట్లాడాను. దాని మీద ఎంక్వైరీ చేయించి ఇతన్ని